బాపులపాడు మండలం తిప్పనగుంట గ్రామ పిఎసిఎస్ ప్రెసిడెంట్గా మాదాల శ్రీనివాసరావు ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు.
బాపులపాడు మండలం తిప్పనగుంట PACS అధ్యక్షులుగా మాదాల శ్రీనివాసరావు, బోర్డు మెంబర్లుగా మద్దాల పాప, గుగ్గిలం కృష్ణ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రెసిడెంట్ మాదాల శ్రీనివాసరావు మాట్లాడుతూ, గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు తమపై నమ్మకం ఉంచి పిఎసిఎస్ బాధ్యతలు ఇచ్చినందుకు వారికి మా గ్రామ ప్రజల తరపున, రైతుల తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. నేటి నుండి రైతులకు ఎప్పుడు అందుబాటులో ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ బాపులపాడు మండల అధ్యక్షులు దయాల రాజేశ్వరరావు, సెక్రటరీ పుట్టా సురేష్, టీడీపీ నాయకులు గుండపనేని ఉమావరప్రసాద్, వేగిరెడ్డి పాపారావు, వేములపల్లి శ్రీనివాసరావు, పాతూరి ప్రసాద్, మదికొండ సోంబాబు, తుమ్మల బ్రహ్మాజీ, మువ్వా వేణుగోపాల్, అట్లూరి రాంబాబు, సాయిల నాగేశ్వరరావు, మువ్వా బాలాజీ, మువ్వా వంశీకృష్ణ, అట్లూరి వెంకట సుబ్బారావు, పునుకొల్లు సురేంద్ర, ముదునూరి అభిలాష్ తదితరులు పాల్గొన్నారు.
ఇంజనీరింగ్ సంఘం పంతొమ్మిది వందల అరవై నాలుగు ప్రకారం నియమితులైన శ్రీ సీతారామాంజనేయ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం నకు చైర్పర్సన్గా బాధ్యతలు స్వీకరించుతూ సభ్యులందరకు సేవలు అందిస్తానని మరియు సంఘ అభివృద్ధికి కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.